Hello guys, welcome to Nikshala.com. జర్మనీలో మాస్టర్స్ చేయాలనుకుంటే అందరు స్టూడెంట్స్కి వన్ స్టాప్ డెస్టినేషన్. జర్మనీలో మాస్టర్స్ చదువుతున్న తెలుగు స్టూడెంట్స్ అందరి కోసం we at నిక్షాలో ఒక ఫేస్బుక్ పేజ్ క్రియేట్ చేశాము, telugu students in germany అని చెప్పి. ఈ పేజ్లో ఇప్పుడు జర్మనీలో ఉండి కరెంట్గా మాస్టర్స్ పర్సూ చేస్తున్న స్టూడెంట్స్, మాస్టర్స్ కోసం జర్మనీ రాబోతున్న స్టూడెంట్స్ అందరూ ఉంటారు. మీరు ఈ ఫేస్బుక్ పేజ్లో జాయిన్ అయితే మీలాగా జర్మనీలో ఉన్న తెలుగు వాళ్ళతో మీరు కనెక్ట్ అవ్వచ్చు. మీరు యూనివర్సిటీస్ షార్ట్ లిస్ట్ చేసుకున్నప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే అక్కడ మీరు మీ డౌట్స్ అడిగి క్లారిటీ తెచ్చుకోవచ్చు. లేదా అకామిడేషన్ వెతుకున్నప్పుడు కానీ, లేదా టిప్స్ అండ్ అడ్వైజెస్ కోసం ఈ ఫేస్బుక్ పేజ్లో ఉన్న ఏ మెంబర్తో అయినా మీరు కాంటాక్ట్ అయ్యి మీ నెట్వర్క్ని డెవలప్ చేసుకోవచ్చు. ఈ ఫేస్బుక్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. Do not forget to check it out. So guys, నేను ఇప్పటికీ చాలా వీడియోస్లో మా జర్మన్ గ్రేడ్ క్యాలిక్యులేటర్ గురించి చెప్పాను. జర్మన్ గ్రేడ్ క్యాలిక్యులేటర్ అంటే ఏంటి, జర్మన్ గ్రేడింగ్ సిస్టమ్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను ఇప్పటికీ చాలా వీడియోస్ చేశాను. అండ్ నేను ఆల్సో మేము at Nikshala.com develop చేసిన జర్మన్ గ్రేడ్ క్యాలిక్యులేటర్ గురించి కూడా చెప్పాను. సో ఈ వీడియోలో ఆ జర్మన్ గ్రేడ్ క్యాలిక్యులేటర్ మా వెబ్సైట్లో ఎలా ఉంది, ఈ ఫ్రీ టూల్ని మీరు ఎలా యాక్సెస్ చేయొచ్చు, మీరు మీ ఇండియన్ గ్రేడింగ్ సిస్టమ్ నుంచి జర్మన్ గ్రేడింగ్ సిస్టమ్కి ఎలా కన్వర్ట్ చేసుకోవచ్చో చూద్దాము. So let's not waste any more time and get into the video.
So guys, మీరు మా జర్మన్ గ్రేడ్ క్యాలిక్యులేటర్ యూస్ చేయాలంటే ఫస్ట్ మా వెబ్సైట్లోకి వెళ్ళాలి, nikshala.com. మా వెబ్సైట్లోకి వెళ్ళగానే మా హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో మీరు స్క్రోల్ చేసుకుంటూ ఇలా కిందకు వస్తే మీకు ఈ జర్మన్ కోర్స్ కింద don't let credits confuse అని చెప్పి దీని కింద మీకు కనిపిస్తుంది జర్మన్ గ్రేడ్ క్యాలిక్యులేటర్. ఇక్కడ క్యాలిక్యులేట్ now మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత ఇలా మా German grade calculator tool page open అవుతుంది. సో ఫస్ట్ ఇక్కడ మీరు maximum grade at your university maximum grade at your university enter చేయాలి. అంటే ఇప్పుడు మీ యూనివర్సిటీలో మీకు సిజిపిఏ గ్రేడింగ్ సిస్టమ్ ఫాలో అయితే మాక్సిమం గ్రేడ్ అవుతుంది 10. లేదు మీ యూనివర్సిటీలో పర్సెంటేజ్ గ్రేడింగ్ సిస్టమ్ ఫాలో అయితే your maximum grading will be 100. So let's say CGPA, so 10. Minimum grade at your university, so మీ యూనివర్సిటీలో పాస్ మార్క్ ఏంటి, మినిమం ఎంత గ్రేడ్ వస్తే పాస్ అవుతారు అది ఎంటర్ చేయండి. So let's say 3 is the minimum pass grade. So ఇప్పుడు your current grade, me current grade ఎంత, మీ టోటల్ స్కోర్ ఎంత, అది ఇక్కడ ఎంటర్ చేయండి. And let's say your current grade is 8. Next మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మీ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి, మీ full name, email, phone number and city. So me details అన్ని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ జర్మన్ గ్రేడ్ ఎంతో అంత వస్తుంది. German grade equivalent your score is 1.86. So me score in German grading system is 1.86. ఇలా మీరు మీ ఇండియన్ గ్రేడింగ్ సిస్టంలో ఉన్న స్కోర్స్ని జర్మన్ గ్రేడింగ్ సిస్టమ్ ప్రకారంగా మా వెబ్సైట్లో ఉన్న టూల్ యూస్ చేసుకుని కన్వర్ట్ చేసుకోవచ్చు.
So that's it for the video guys. Thank you for watching the video. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను.
జర్మనీలో మాస్టర్స్ చేయాలనుకున్న స్టూడెంట్స్ అందరి కోసం we at Nikshala ఒక అద్భుతమైన ప్రోడక్ట్ డెవలప్ చేశాము. ఈ ప్రోడక్ట్ పేరే మాస్టర్స్ అడ్మిషన్ టూల్ కిట్. ఈ ప్రోడక్ట్లో మీకు 15 LOR samples, 15 SOP samples, CV template, German visa cover letter, ఇంకా జర్మన్ లాంగ్వేజ్ కోర్స్ ఇవన్నీ ఆఫర్ చేస్తున్నాము only at 1800 rupees. Masters admission కోసం ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ కావాల్సిన ఫండమెంటల్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కంపైల్ చేసి ఒకే ఒక టూల్ కిట్లో మీకోసం ఆఫర్ చేస్తున్నాము ఓన్లీ అట్ 1800 రూపీస్. ఈ ప్రోడక్ట్ మీకు ఎంతో ఉపయోగపడుతుంది. సో ఈ ప్రోడక్ట్ని చెక్అవుట్ చేయడానికి మర్చిపోకండి. ఈ ప్రోడక్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదా మీరు మా వెబ్సైట్లోకి వెళ్ళి మాస్టర్స్ అడ్మిషన్ టూల్ కిట్ అని కొట్టంగానే మీకు ఈ ప్రోడక్ట్ వస్తుంది, లేదా ఈ స్కానర్ మీరు స్కాన్ చేసినా కానీ డైరెక్ట్గా మిమ్మల్ని ప్రోడక్ట్ పేజ్కి తీసుకెళ్ళిపోతుంది. So do not forget to check it out. I hope you like the video. So if you like our content, do like, share and subscribe, and do follow nikshala.com.